Cancer Healer Center, a new beginning.
Starting లోనే ఒక బ్రేకింగ్ అందుతోంది. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ దాదాపుగా ఫైనల్ అయిపోయింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తాము. పదవుల కోసం ఎన్నాళ్లుగానో వేచి చూస్తోన్న కాంగ్రెస్ నేతల కోరిక త్వరలో నెరవేరబోతోంది. అధిష్టానం పిలుపుతోటి Revanth and team Revanth and important team ఢిల్లీలో ల్యాండ్ అయింది. మరి కాసేపట్లోనే ఏఐసిసి అగ్రనేత కేసీ వేణుగోపాల్ తోటి భేటీ కాబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేబినెట్ విస్తరణపైనే ప్రధానంగా చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. నాలుగు మంత్రి పదవులు, ఒక డిప్యూటీ స్పీకర్, అలాగే ఒక చీఫ్ విప్ పోస్టులను భర్తీ చేయాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది పెద్దలు, అధిష్టానం. సో మిగతా రెండు మంత్రి పదవులను మరికొన్నాళ్ల తర్వాత భర్తీ చేయాలని అధిష్టానం యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. పదవులు తక్కువ, ఆశావహులు ఎక్కువగా ఉండడంతో ఆచితూచి నిర్ణయం తీసుకోబోతోంది. మంత్రివర్గ కూర్పుతో పాటు పీసీసీ కార్యవర్గం పైన సమాలోచనలు చేయనున్నారు. అధిష్టానం పిలుపుతో సీఎం రేవంత్తో పాటు ఢిల్లీ వెళ్లారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క, అలాగే ఉత్తమ్ మహేష్ కుమార్ గౌడ్లు. కాంగ్రెస్ చేపట్టబోతోన్న భారత సంవిధాన కార్యక్రమంతో పాటు తెలంగాణకు సంబంధించిన కీలక అంశాలపై ఈ భేటీలో చర్చించబోతోంది. కేసీ వేణుగోపాల్తో భేటీ తర్వాత ఇతర ఏఐసిసి పెద్దలను కూడా కలవబోతున్నారు రేవంత్ అండ్ టీమ్. సో దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఆశావహులు ఎక్కువ ఉన్నారు, ఉన్న పోస్టులేమో తక్కువ ఉన్నాయి. సో ఫ్రంట్ రన్నర్స్ ఎవరని చెప్పేసి అనుకోవచ్చు. సో వీటితో పాటు ఈవెన్ కొన్ని నామినేటెడ్ పదవులు కూడా ఏమైనా కన్ఫర్మ్ చేసి తీసుకొచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఈసారి ఎప్పట్లాగానే ఈసారి ఢిల్లీ పర్యటన కూడా చాలా మందిలో ఎక్స్పెక్టేషన్స్ని పెంచిందనే చెప్పాలి సత్య. ఎందుకంటే ఇప్పటికీ ఆరు బెర్తులు ఖాళీ ఉన్నా నాలుగు మాత్రమే ఫిల్ చేసేలాగా కనిపిస్తుంది ఇక్కడున్న వాతావరణం అయితే. మార్నింగ్ నుంచి మనం అసెంబ్లీ దగ్గర డెవలప్మెంట్స్ చూసినా, ఢిల్లీలో డెవలప్మెంట్స్ చూసినా కూడా ఆరునో నాలుగు నాలుగు మాత్రమే భర్తీ చేసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు four plus one plus one, ఒక డిప్యూటీ స్పీకర్ అట్లాగే చీఫ్ విప్, ఇవి రెండు కూడా ఖాళీ ఉన్నాయి కాబట్టి వీటిని ఆ రెండింటితో ఆ నాలుగింటితో కలిపి రెండింటిని ఫిల్ చేసే అవకాశం ఉంది. ఒక రెండు మాత్రం ఆశావాహులు ఎవరైతే ఇంకా ఉంటారో వారి కోసం అయితే రిజర్వ్లో పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ చేరుకున్న సీఎం అట్లాగే డిప్యూటీ సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరికీ కూడా మరికొద్దిసేపట్లోనే కాంగ్రెస్ అధిష్టానంతో ఏఐసీసీ పెద్దలతో సమావేశం ఉంది. మోస్ట్లీ ఈ రోజు మనకు ఆఫ్ the రికార్డులో ఒకరిద్దరు మంత్రులు చెప్పిన దాని ప్రకారం అయితే ఈ రోజు రేపటికల్లా లిస్ట్ అంతా ఫైనల్ అవుతుంది. ఏదో ఒక మంచి ముహూర్తం, ఉగాది ముందు రోజు కానీ ఉగాది రోజు కానీ లేకపోతే ఆ రెండు మూడు రోజుల్లోనే ఏదో ఒక ముహూర్తం చూసైతే మంత్రివర్గ విస్తరణ చేయాలనేది అయితే భావిస్తుంది ప్రభుత్వం. సో అసెంబ్లీ సెషన్స్ ముగియగానే, అసెంబ్లీ సెషన్స్ లైవ్లో ఉన్నప్పుడు చేయ చేయరు అనే వాదన కూడా వినిపిస్తున్నప్పటికీ కూడా అసెంబ్లీ సెషన్స్ ముగియగానే మంత్రివర్గ విస్తరణ జరుగుతుందనేది అయితే తెలుస్తుంది. దాంతో పాటుగా ఇప్పటికే మీరు అన్నట్టుగా ఫ్రంట్ రన్నర్స్ చాలా మంది ఉన్నారు. మొదటి నుంచి కూడా ఆశలు పెట్టుకుని ఉన్నారు. మొదటి నుంచి కూడా తమ ప్రయత్నాలు తాము చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ నాలుగు జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్. వీరితో పాటుగా ఇదివరకు మంత్రివర్గంలో స్థానాలున్న జిల్లాల నుంచి కూడా ఆశిస్తూ ఉన్నారు. దాంతోపాటు సామాజిక సమీకరణాలను కూడా చాలా క్యాల్కులేటివ్గా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే సీఎం హామీ ఇచ్చిన ప్రకారం ముదిరాజుకు ఒక మంత్రి పదవి రావాల్సి ఉంది. సో వాకాటి శ్రీహరి మక్తల్ నియోజకవర్గానికి సంబంధించిన నేత వాకాటి శ్రీహరికి రేస్లో ఉన్నారు. దాంతో పాటుగా సుదర్శన్ రెడ్డి నిజామాబాద్ నుంచి ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆశిస్తున్నారు. మైనార్టీ నుంచి ఒకరిని తీసుకుంటే మైనార్టీ నుంచి కూడా మైనార్టీ నుంచి కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అట్లాగే మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఆది శ్రీనివాస్ లాంటి నేతలు కూడా మంత్రివర్గంలో చోటును ఆశిస్తున్నారు. ఇప్పటికే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
Right,
సో ఇట్లాంటి నేతలు ఫ్రంట్ రన్నర్స్గా ఉన్న నేపథ్యంలో ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది అయితే చూడాల్సి ఉంది.
all right Prabhakar, thank you for the updates.
Cancer Healer Center, a new beginning.